Hi friends, welcome back to Anitha family videos. ఈరోజు మా హోమ్ టూర్ చూపిద్దాం అనుకుంటున్నాము. మేము మా ఇంటికి వెళ్తున్నాము, చిన్న దావత్ ఉంది. ఈ మా ఇల్లు ఎట్లా ఉంది, మేము ఎట్లా ఉన్నాం, మా పరిస్థితి ఎట్లా ఉంది అన్నీ వివరిస్తా ఫ్రెండ్స్. ఇప్పుడైతే ప్రస్తుతానికైతే తుమ్కుంట దాటి అంతాపల్లి దగ్గరికి అయితే వచ్చినాము. మేము ఉండేది వచ్చేసి తుమ్కుంట. మా ఊరు వచ్చేసి యాదగిరిగుట్ట దగ్గర తుర్కపల్లి, పక్కన మల్కాపూరు. అది చూపిస్తా ఫ్రెండ్, మా మా పరిస్థితి ఎట్లా ఉన్నాయి, మా ఎవ మేము ఏం చేస్తున్నది అన్నీ మీకు చెప్తా ఫ్రెండ్స్. మేము మాటల్లో వాడి మర్చిపోయినాము. ఇప్పుడు కీసర దాటినాము. ఇక కీసర దాటి కొంచెం ముందుకు వచ్చినాము. ఇక్కడ రైట్ సైడ్ చూసుకున్నట్టయితే కీసరగుట్ట కనిపిస్తుంది. అండ్ అన్నీ అడ్డం వస్తున్నాయి, కనిపిస్తుంది. చాలా హైట్ హైట్ బిల్డింగ్లు అయిపోయినాయి, ఇప్పుడు కనిపించడం తక్కువ అనుకుంటా. ఏవో గుట్ట కిందికి పోయినట్టు ఈ అన్ని పైకి వచ్చినట్టు అనిపిస్తుంది. అప్పుడేమో గుట్టే పైకి కనిపించేది. ఇవన్నీ చెట్లు భలే ఉన్నాయి చుట్టుపక్కల. ఈ కొత్తగా పెట్టారు ఇవన్నీ పెద్దమ్మ చెరువు దగ్గర. ఎంత బాగుంది పార్క్ లాగా, సూపర్ ఉంది ఇది. చెరువులో నీళ్ళు అయితే లేవు. చేపలు అమ్ముతారు ప్రతి సండే సండే చేపలు. ముందుకు పోయినాక కొంచెం ముందుకు పోయి రైట్ రైట్ పోతే కీసరగుట్టకి వెళ్తుంది. మేము రా స్ట్రైట్ వెళ్ళిపోతాం. ఇక్కడ మా ఊరు వచ్చేసి ఇరవై తొమ్మిది కిలోమీటర్లు చూపెడుతుంది. ఇక స్ట్రైట్ ఇట్లా ముందుకెళ్తే ఆ కమ్మా నుంచి లోపలికి వెళ్తే కీసరగుట్ట. మేము పోలీస్ చెక్ పోస్ట్ పెట్టారు ఎందుకో ఈ రోజులో. చాక చాలా రోజులు అవుతుంది. ఇదే రూట్ స్ట్రైట్ వెళ్ళిపోతే మా ఊరికి వెళ్ళిపోతుంది. ఇక మేము బొమ్మల రామారం దగ్గరికి వచ్చినాము. ఇక్కడ లెఫ్ట్ సైడ్లో ఉన్నది పోలీస్ స్టేషన్. ఇంకా బొమ్మల రామారం నుంచి కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత లెఫ్ట్ తీసుకు మా ఊరు దగ్గరికి వచ్చినాం. మా ఊరు దగ్గరికి ఒక కెనాల్ ఉంటుంది. అంటే కెనాల్ అంటే పెద్ద కెనాల్ కాదు, చిన్న కాలువ. మన చెర్ల నుంచి వాటర్ అన్నీ ఇక్కడ ఇళ్ళకి వచ్చేసి ఇక్కడ నుంచి బయటకి ఇక్కడ వెళ్తాయి. ఇక రైట్ సైడ్ చూపి, రైట్ సైడ్ చూపి అటు వెళ్తున్నాయి మొత్తం. అటు ఎక్కడ దాకా వెళ్తాయి కానీ ఐడియా లేదు, కానీ లోపలికి వెళ్తాయి అటు. ఇది మా ఊరు దగ్గరికి వచ్చేసాం అన్నట్టు. మా ఊరి దగ్గరికి వచ్చినాము అంటే ఈ కాలువ గుర్తు మాకు. అంటే మాకని కాదు, వేరే వాళ్ళకి ఎవరికి చెప్పినా కూడా కాలువనే గుర్తు అన్నట్టు. ఇట్లా ముందు కొంచెం ముందుకు వెళ్తే మా ఊరు. ఇంకా మా ఊరు దగ్గర దాకా అయితే వచ్చేసాం. మస్తు ఎక్సైట్మెంట్ ఉంది ఊరికి వస్తున్నాం అని చెప్పేసి. ఏ చాలా రోజుల తర్వాత వస్తాం కదా ఊరికి, అందుకని సంతోషంగా ఉంది. ఇగో మా ఊరి దగ్గర తోట.
మామిడికాయలు ఏం లేనట్టున్నాయి కదా మామిడికాయలు చాలా. ఇగో ఇక్కడ నుంచి చాలా మహిమగల టెంపుల్ ఉంటుంది, మైసమ్మ టెంపుల్ అని. ఇక్కడ నుంచి ఒక టూ కిలోమీటర్స్ ఒకటిన్నర కిలోమీటర్ ఉంటుంది. చాలా ఫేమస్ అయిన టెంపుల్. హైదరాబాద్ నుంచి వస్తారు ఇక్కడికి, వచ్చి మంచిగా యాటలు గీటలు కోసుకొని వండుకొని తినిపోతారు. మా ఊరు పక్క గుర్తుండాలంటే మా ఊరు రోడ్డు మీదనే మా స్కూల్ ఉంటుంది, మా చిన్నప్పటి స్కూల్. ఇక్కడ లెఫ్ట్ సైడ్లో ఉంటుంది స్కూల్ అది. అన్ని చెట్లు చాలా బాగుంటుంది స్కూలు. ఇగో ఈ లెఫ్ట్ సైడ్లో ఉన్న స్కూల్ మాదే, మేము చదువుకున్న స్కూల్ చిన్నప్పుడు. ఇక మా ఊర్లోకి ఎంటర్ అయిపోతున్నాము. ఇల్లు చూపెడుతున్నాం. వచ్చేసినాం మా ఇంటి ఇంటి దగ్గరికి. అక్కడ మన ఇల్లు చూపి చెప్పు. ఇది మా ఇల్లు.
వాళ్ళు వచ్చిర్రు అనుకో.
ఇది మా ఇంటి దగ్గర. ఇది అంత చెట్లు, అంత జంగల్ లాగా ఉంటుంది ఇది. ఇక ఈ ఉసుకంతా మట్టిలో కలిసిపోతుంది మొత్తం. మా ఇంటి దగ్గర అన్ని చెట్లు అయితే మస్తు చెట్లు, పూల చెట్లు కానీ జామ చెట్లు కానీ. ఇక్కడ ఒక పెద్ద యాప చెట్టు ఉంటుంది, అది కొట్టేసినాం, ఒక మొదలు కనపడుతుంది. సో ఇక్కడ జామ చెట్టు ఉంది, దాని పక్కన ఇంకో మేడి చెట్టు పెరిగింది. ఇగో మందార చెట్టు, ఇగో గులాబ్ చెట్టు, ఇంకో జామ చెట్టు, ఇది మల్ మల్బరీ చెట్టు. ఇది ఈ ట్యాంక్ పైన కట్టాల్సింది, ఇంకా ఇంట్లో బయటనే ఉంది. ఇంకా ఇగో ఇక్కడ పైన ఆడదాకా వచ్చింది, ఇంకా డ్రాప్ అట్లే ఉండిపోయింది. ఈ గోడ డోర్ ఎక్కింది కానీ ఏం ఫాయిదా, దానికి మీద గోడ కట్టలేదు, ప్లాస్టింగ్ చేయలేదు, ఇదంతా అట్లే ఉంది. ఇగో ఈ బాత్రూమ్ అట్లే మిగిలి పడిపోయింది. ఇవన్నీ అమౌంట్ లేక అయిపోయినాయి. అమౌంట్ ఉంటే ఇవన్నీ క్లియర్ అయిపోయేది, కానీ ఏం చేస్తాం, మన టైం బాగాలేదు. ఈ కిటికీలు లేవు, ఏం లేవు, కానీ సగం గోడలు పెట్టి వదిలేసినాం. ఇక వంట రూమ్, వంట రావాలి, వంట రూమ్ రావాలి ఇక్కడ, ఇక్కడ దేవుని రూమ్ రావాలి. అన్ని ఇట్లే పెండింగ్ ఉండిపోయినాయి. ఇగో ఇక్కడ కిటికీ రావాలి, కిచెన్ కిటికీ. ఇగో ఇక్కడ పొయ్యి పెట్టి వండుతారు మా అమ్మమ్మ వాళ్ళు. ఇది మా పరిస్థితి, మా ఇల్లు పరిస్థితి. ఇగో ఇక్కడ మీటర్ కూడా ఎట్లుందో, మా వైరింగ్ కూడా ఎట్లుందో, అంత ఘోరంగా.
ఇక ఇది రూమ్ ఒకటి, చిమ్మన చీకటి, ఇలా కరెంట్ లేదు ఏం లేదు. ఇది ఏమో అటాచ్ బాత్రూంలో కిచెన్ పెట్టుకున్నాం మేము. ఇది మా కిచెన్, మా మా లైఫ్ స్టైల్ ఇట్లుంటుంది. ఇంత ఘోరంగా ఉంటుంది మాది. అందరితో చూసుకుంటే మాది చాలా ఘోరం ఉంటుంది. ఇగో ఇక్కడ దేవుని ఫోటోలు, ఇక మా నాయనమ్మ,
తీసేయ్.
ఇక మా పిల్లలు చిన్నప్పటి ఫోటోలు ఇవి కనపడుతున్నాయి అసలు ఏమన్నా. ఇక వీడు చిన్నోడు, ఇట్లుంటుంది మాది. మా ఇల్లు చూసి కా కామెంట్ చేయండి ఫ్రెండ్స్, మాకు కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇది మా ఇల్లు పరిస్థితి.
ఒకటే. వద్దు.
ఇది రెండో రూము. రెండో రూము కూడా అట్లే ఉంది. ఇక ఎక్కడ బోర్డులు అక్కడే, ఎక్కడే కథ అక్కడే, ఏం పూర్తి కాలేదు. అంత చీ చ- చండాలంగా కనపడుతుంటది. ఇక ఉష్కంత అక్కడ పోతుందని చెప్పేసి ఇక తీసుకొచ్చి లోపల పోసినాం. ఇది పరిస్థితి. మా పిల్లలు ఉయ్యాలలు కట్టుకునేది. ఇది పరిస్థితి మాది ఇల్లు. మా ఊరు నుంచి ఇంటికి వెళ్తున్నాము. మార్గం మధ్యలో ఇగో ఫ్రైడ్ రైస్ తింటున్నాము. ఇగో ఎవరి పనుల వాళ్ళే ఉన్నారు, వీడియో తీసే పనిలో నేనున్నా.
Please subscribe to our channel. Subscribe చేసుకోండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ పెట్టుకోండి, Subscribe my channel. Comment కూడా చేయండి.
చూడండి ఫ్రెండ్స్, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా హోమ్ టూర్ మీకు పూర్తిగా చూపిస్తాం. ఇది మా లైఫ్ స్టైల్. ఈరోజు ఇంటి ఊరు నుంచి మా రూమ్ కాడికి వెళ్తున్నాం మేము ఇప్పుడు.